విద్యార్థులను విజ్ఞానపరంగా నిత్యం ప్రేరణ చేయాలని ఖమ్మం జిల్లా విద్యాశాఖ అధికారి సోమశేఖర్ శర్మ అన్నారు. నగరంలోని స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో జరిగిన ఇన్స్పైర్ను కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్యతో కలిసి విద్యాశాఖ అధికారి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. పాఠశాలలో చదివిన అంశాలను ప్రయోగాత్మకంగా ప్రదర్శించడం ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసినట్లు అవుతుందన్నారు. చదువుతో పాటు క్రీడా, సాంస్కృతిక, ఒలింపియాడ్ తదితర విభాగాల్లో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నట్లు కరస్పాండెంట్ కృష్ణ చైతన్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Good morning, sir. My name is Laukya. I am studying 4th class in Smart Kids Pathshala. My project name is Satellite Communication. The communication satellite is an artificial satellite that transmits the signal via either transponder by creating a channel between the transmitters and the receive the different earth location like television, telephone, internet, and military applications use satellite communication. The ground
Town to clean the streets, roads and infrastructure of the country. The Swachh Bharat Abhiyan was launched on October 2nd, 2014 by the Prime Minister of India.
Layer of earth surface is known as soil. The soil is made up of different components. They are humus, water, clay, sand and pebbles. The lowest layer of pebbles. The layer above pebbles is sand. Above sand we find fine particles making up the layer of clay. Above clay we find water settled. Layer of water is not clear, containing the clay, plants and animals matter called humus. Thank you.
So you concentrate on that. You make your children speak in English fluently. Along in Telugu and English also. I am not discouraging Telugu, but both Telugu and English must go hand in hand. Okay, you are doing that. You are doing that. Please continue that. Okay, మీ పిల్లలు బాగున్నారండి, బాగా నచ్చారు. చైతన్య చెప్పేది ఏంటంటే, నీ స్కూల్ ఎప్పుడు అప్గ్రేడ్ చేయకు జీవితంలో, 5 దాకానే ఉండాలి నీ స్కూలు, 5 మించిపోవద్దు నువ్వు. ఈ 400ని 1000 చెయ్యి, అది నీ చెప్పేది. ఇట్లా ఇట్లా చెయ్యి, పేరెంట్స్ ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళు ఎవరికైనా చెప్తారు. నీ స్కూల్ ఎప్పుడు కూడా ప్రైమరీ స్కూల్గానే చూడాలి నేను, ఎందుకంటే హై స్కూల్ అంటే మనం పాడైపోయినట్టే ఇక. అది ఆ చక్కర వేరుగా, నువ్వు చదివించడము చేయటము, ఇక ఆట ఉండదు పాట ఉండదు. నువ్వు ఇలాగే పిల్లలతో గడుపు చైతన్య, చిన్న పిల్లలతోటి ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. జీవితంలో భగవంతుడు కూడా నీకు మంచిగా దీవిస్తాడు నీకు. Okay, I wish you all the best. It's a very great moment for me to spend. అది ప్రైవేట్ గవర్నమెంట్ అని కాదండి, పిల్లవాడు నా చదువుకోవాలంతే.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న కాలంలో మీ తోడ్పాటు ఇదే విధంగా అందించాలని మీరు గమనించినట్లయితే ఎల్కేజీ వరకు అక్కడ పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనం పెడితే కొంచెం క్లమ్జీగా అయిపోయి కొంచెం ఇరుక్కుంటాం వల్ల ప్రత్యేకంగా చిన్నపిల్లల వరకు ఎల్కేజీ వరకు ఆ క్యాంపస్లో పెట్టడం జరిగింది. కాబట్టి పేరెంట్స్ కూడా అన్ని ఎక్స్పెరిమెంట్స్ చూడండి, నెక్స్ట్ ఇయర్ ఇంకా బెస్ట్ ఏం చేయాలో ఆలోచించాలి, స్కూల్కి సహకరించాలి. అదేవిధంగా మీ యొక్క ఆలోచనలు మాతో పంచుకుంటే భావి భారత తరంగా ఖమ్మం జిల్లా తరపున, అదేవిధంగా ముఖ్యంగా ఖమ్మం పట్టణం తరపున మీ పిల్లలు ఈ సమాజంలో తల ఎత్తుకునే విద్యార్థులుగా తీర్చిదిద్దడంలో స్మార్ట్ కిడ్స్ యాజమాన్యం ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని, దానికి మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కావాలని పిలవగానే ఈరోజు ఎంత కార్యక్రమం ఉన్నా కానీ DO గారు పెద్ద మనసుతో మన చిన్నారులను ఆశీర్వదించడానికి వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నరుకొండ శ్రీనివాస్ గారికి మన పాఠశాల స్కూల్ స్టార్ట్ అయిందే అన్న ఒక సహకారంతో ఆయన కూడా నేను వస్తున్నా, మీ స్కూల్లో ఎప్పుడు రాలేదు, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఫోన్లో మాట్లాడటం చూడటం తప్ప మీ పిల్లల్ని నేను ప్రత్యక్షంగా చూడాలని చెప్పి ఈరోజు వచ్చిన శ్రీనివాస్ గారికి కూడా మన తరపున ధన్యవాదాలు.
సైన్స్ ఎక్స్పో కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈసారి సైన్స్ ఎక్స్పోకి మన ఖమ్మం డిస్ట్రిక్ట్ DO గారు రావడం జరిగిందండి. సార్ కూడా మన యొక్క స్మార్ట్ కిడ్స్ పిల్లల్ని ఎంతో ఆప్యాయంగా వాళ్ళు ఆదరించడం జరిగింది. వాళ్ళ బ్లెస్సింగ్ కూడా మాకు ఇచ్చారండి. మా యొక్క ఈ యొక్క ఇంత ఘనంగా జరగడానికి ఎక్స్పోకి మా పాఠశాల తల్లిదండ్రులకి మా యాజమాన్యం తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మేము స్మార్ట్ కిడ్స్ పాఠశాల నుండి మాట్లాడుతున్నాము. ఈరోజు మన స్కూల్ యాజమాన్యం తరపున మేమందరం సైన్స్ ఎక్స్పోని చూస్తున్నారు కదా, ఎంత ఘనంగా పేరెంట్స్ సపోర్ట్తో మనం ఇక్కడ చాలా యాక్టివిటీస్ మీరు చూడొచ్చు. చాలా రకాలైన ఎక్స్పెరిమెంట్స్ లైక్ మనం దాన్ని వర్కింగ్ మోడల్స్ కూడా చూడొచ్చు. మీరు నార్మల్గా చిన్నపిల్లలు ఏదైతే చేయలేస్తారో దాంతో పాటే వర్కింగ్ మోడల్స్ ఏమైతే ఉన్నాయో అవి కూడా వాళ్ళు తీసుకొని వచ్చారు. మీరు ఇక్కడ చూసినట్టయితే పిల్లలు ఎంత ఎంతూసియాస్టిక్గా పార్టిసిపేట్ చేస్తున్నారో మీకు తెలుస్తుంది.